మొత్తం మీద అయితే మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో పదేళ్ళు నేనే సీఎం అని చెప్పి చెప్పడంతో దుమారం రేపింది పార్టీలో. సీఎం పై రాజగోపాల్ గరం గరం. ఇక్కడ ఏమనిచ్చారంటే, ఇగో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో తుఫాను మొదటి తుఫాను మొదటి ప్రశాంతత కనిపిస్తుంది. ముఖ్య నేత ముందు ముఖ్య నేత దుందుడుకు వైఖరి ఒకవైపు అసలు కాంగ్రెస్ నేతల ఆత్మరతనం, మరోవైపు మోహరించిన సమరానికి ముందటి సన్నివేశాన్ని ఆవిష్కరిస్తున్నాయి. పాలమూరులో ముఖ్యమంత్రి రేవంత్ ప్రాంతీయ పార్టీల అధినేతలు ప్రకటించినంత ప్రకటించుకునేంతగా దూకుడుగా పదేళ్ల పాటు నేనే ముఖ్యమంత్రి అని క్లెయిమ్ చేసుకోవడం తమది జాతీయ పార్టీ అనుకుంటున్న కాంగ్రెస్ నేతలకు ఏమాత్రం మింగుడు పడడం లేదు. నలభై నిమిషాల ప్రసంగంలో ముప్పై ఎనిమిది సార్లు కేసీఆర్ జపం చేసిన రేవంత్ పైకి బీఆర్ఎస్ ను ఉద్దేశించి మాట్లాడుతున్నట్లు నటించిన ఆయన అసలు సందేశం మాత్రం అసలు కాంగ్రెస్ నేతలకి అన్నది రాజకీయ పరిశీలకులకు, పార్టీ ముఖ్యులకు స్పష్టమైనది. ఇక్కడ ఆయన ఏమంటుండంటే, ఈయనకు మొదటి నుంచి కూడా ఈ రాజగోపాల్ రెడ్డికి సీఎం కావడం, రేవంత్ రెడ్డి సీఎం కావడం ఏమాత్రం ఇష్టం లేదు. దాంతో పాటు ఆయన చేస్తున్నటువంటి పనులకు ఆయన ఎప్పుడు వ్యతిరేకిస్తూ వ్యతిరేకిస్తూ వస్తూనే ఉన్నాడు మొత్తం మీద అయితే. కాకపోతే ఈ రేవంత్ రెడ్డికి ఈయన ఒకడు బయటపడ్డాడు, కానీ ఇలా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, అసలు ఈయన సీఎంగా ఉండడమే ఇష్టం లేదు. ఎప్పుడు టైం దొరుకుతుందో తీసి కింద పడేద్దామని చూస్తుంది. అటువంటి తరుణంలో ఈయన ఒక మాట అన్నాడు, మరో పదేళ్ళు నేనే అని చెప్పి ఈ రేవంత్ రెడ్డి అనడంతో ఇక ఈ విధంగా స్టార్ట్ అయిపోయింది. అంటే బయట పడే వాళ్ళు ఒక్కలే ఉన్నారు, కానీ మనకు బయట పడకుండా ఎమ్మెల్యేలు, మంత్రులు లోపల అనేకంగా తిట్టుకుంటున్నారట. పదేళ్ళు నేనే అంటే వాస్తవానికైతే ఇప్పుడు మనకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందనుకోండి, ఒక కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, నేను పదేళ్ళు మరో పదేళ్ళు నేను ఉంటా అంటే దానికి అర్థం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళదే ప్రభు వాళ్ళదే పార్టీ కాబట్టి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ ఇష్టము. కానీ వీళ్ళకి అట్లా కాదు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వీళ్ళు సీఎం కావాలంటే వీళ్ళ చేతిలో ఏముండదు. ఢిల్లీకి వెళ్ళాలి, ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు అధిష్టానం అయితే ఎవరైతే బాగుంటుందని అనుకొని వాళ్ళు ఒక సర్వే చేసి అందులో ముఖ్యమైన వాడిని ఎంచుకుంటది. అది వీళ్ళ చేతిలో ఏముండదు. ఆ సీఎం అభ్యర్థి ఎవరనేది కూడా ఆ పార్టీ గెలిచినాక చివరి నిమిషం వరకు కూడా ఎవరికి తెలియదు. అది కూడా సీల్ కవర్లో వస్తుంది. సీల్ కవర్లో గాంధీ భవన్కి వచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళు ఈ ఈ ఫలాని ఆయన ముఖ్యమంత్రి అని ప్రకటిస్తారు. ఒకవేళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక మంత్రిని కానీ ప్రకటించాలంటే కూడా ఎవ్వరికి తెలియదు. ఆ ప్రకటించాలంటే కూడా కనీసం ఒక మంత్రిని ప్రకటించాలో దాదాపు ఒక ఇరవై సార్లు ఢిల్లీకి పోవాలి. ఆ ఇరవై మంది చెప్పింది మొత్తం వినాలి. విన్న తర్వాత మళ్ళీ అది కూడా సీల్డ్ కవర్లో ఆ మంత్రి ఎవరనేది అని పంపిస్తారు. అంటే ఇక్కడ ఎవ్వరి చేతిలో ఏముండదు. ఆ కనీసం మంత్రులు కావచ్చు, సీఎం కావచ్చు, కనీసం ఐదు సంవత్సరాలను ఉంటారంటే అది కూడా గ్యారంటీ లేదు. ఇప్పుడు ఈయన ఈయన పద్దెనిమిది నెలలు అయింది రేవంత్ రెడ్డి గారు, ఐదేళ్ళు పాలన సాగిస్తారంటే కూడా గ్యారంటీ ఉండదు. వీళ్ళ పైన ఇప్పటికే ఈయన పైన చాలా మంది మంత్రులు కంప్లైంట్ పోయింది అక్కడికి. మంత్రులు, ఎమ్మెల్యేలు ఈయన ఇష్టం లేదు కాబట్టి, ఎందుకంటే శాంతి భద్రతలు లేవు, మొత్తం మీద భూ కబ్జాలు చేస్తున్నారు. ఈయన సీఎం అధికారంలో ఉండి కూడా వీళ్ళ అన్నలు, వీళ్ళ తమ్ముళ్ళే ఇక్కడ పెత్తనం చెలాయిస్తారని చెప్పేసి ఆ పార్టీలో చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇది ఇది ఇట్లుంటే చేసినటువంటి ఈ ప్రకటనలు ఈ పార్టీకి చాలా తీవ్రంగా నష్టాన్ని కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఒక ఇప్పుడు ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఆ పార్టీ ఆ లైన్ దాటకూడదు, పరించుకోవడానికి ఏం లేదు.
ఈయన ప్రకటించుకునే హక్కు వారికి కానీ, ఈయన లోకల్లో ఉన్నటువంటి చిన్న చిన్న నాయకుల వారికి కానీ చెప్పొచ్చు. కానీ నేనే సీఎం, నేనే అధినేత అని చెప్పుకునే హక్కు ఈయనకు లేదు. దీనిపైన అయితే నిన్ననే వెంటనే ఇది చూసిన వెంటనే ఈయన రాజగోపాల్ రెడ్డి అయితే తీవ్రంగా ఆ స్పందించిండు. ఆయనకు నీకు ఇప్పటికే నువ్వు ఉండే అర్హత లేదు, నీకు మరో పదేళ్ళు అని చెప్పి నువ్వు పార్టీ కార్యకర్తలను కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కావచ్చు, మీ హద్దులు దాటి మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నావు అని చెప్పేసి పార్టీ అధిష్టానానికి కూడా లేఖ రాస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు పదేళ్ళు ఉంటారా, పదిహేను ఏళ్ళు ఉంటారా, మూడా రెండా అనేది అది మీరు అనుకుంటే సరిపోదు. మీ పార్టీ గెలుస్తా లేదనేది ప్రజలు నిర్ణయిస్తారు. మీరు కరెక్ట్ పాల పాలన అందిస్తే మరో మరో మూడేళ్లలో మీకు పట్టం కట్టాలా లేదని ప్రజలు గ్రహిస్తారు. కానీ ఇప్పటికే ప్రజల్లో పోతే మిమ్మల్ని ఎప్పుడు తీసి తీసి బొంద పెట్టాలని చూస్తారు. కాంగ్రెస్ పార్టీ వల్ల మేము తీవ్రంగా నష్టం. వృద్ధులైతే కర్రలు పట్టుకొని నడిచిన వాళ్ళు అయితే రెండు వేల రూపాయలు పింఛను మాకు కేసీఆర్ ఇచ్చిండు, అయ్యా నాలుగు వేల రూపాయలు ఇస్తారంటే మేము ఓట్లు వేసినాం అయ్యా. ఎమ్మెల్యేలు మళ్ళా ఎలక్షన్ అప్పుడు ఓట్ల కోసం వస్తే ఆ కర్రలు తీసుకొని కొడదామని చూస్తుంది. ఇప్పటికే మీరు మీరు చేసింది ఏమీ లేదు. వాస్తవానికైతే చేసిన పాలన అయితే కరెక్ట్ లేదు. ప్రజలైతే ఊళ్ళల్లో అయితే మొత్తం అయితే సిటీ హైదరాబాద్లో కావచ్చు, కానీ పల్లెటూళ్ళు అయితే తులం బంగారం ఇస్తా అంటారు. ఆ దాని తర్వాత మిషన్ భగీరథ నీళ్ళు ఇదివరకు కొన్ని గొప్ప వచ్చి ఆ మిషన్ భగీరథ నీళ్ళు కూడా మొత్తానికి బంద్ అయిపోయినాయి. ఆ మిషన్ కాకతీయ ఆ చెరువులు మొత్తం మళ్ళీ ఎప్పటిలాగా మళ్ళీ పదేళ్ళ వెనుకకు పోయింది, మొత్తం చెరువులు మొత్తం ఊడిపోయినాయి. ఈసారి బతుకమ్మలు వేసుకోవడానికి కూడా లేదు. అంటే మొత్తం మీద అయితే పల్లెటూళ్ళలో అయితే మీ పరిపాలన అయితే మరీ ఘోరంగా ఉందని చెప్ప అంటే చెత్త అని చెప్పాలి. ఇప్పటికి పరిపాలనలో ఇప్పటి పద్దెనిమిది నెలల్లో మొత్తం అయితే జీరో అని మనం అందరం అనుకుంటున్న తరుణంలో మనమే కాదు ప్రతి ఒక్క ఊళ్ళో గ్రామాల్లో వాళ్ళు అనుకుంటారు. కాబట్టి నేను పదేళ్ళు అయితా పదిహేను ఏళ్ళు అయితా అని చెప్పి ప్రజల ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయద్దు. ప్రజలే కాదు మీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కానీ వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా మాట్లాడితే ఇది మీ మీకు కనీసం ఇంకొక మూడేళ్ళ మీ అధికారంలో ఉండేట్టు చూసుకోండి అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే మనం అయితామా కాదనేది ప్రజలు నిర్ణయిస్తారు, అది మనంతర మనం ఊహించుకుంటే కరెక్ట్ కాదు. దీనిపైన అయితే గట్టిగానే స్పందించిండు మనకు ఈ రాజగోపాల్. దీని తర్వాత చాలా మంది కూడా ఇప్పుడు ఈ రోజు స్టార్టింగ్, దీని తర్వాత రేపు ఎల్లుండి మళ్ళీ అందరూ మంత్రులు అందరూ ఎమ్మెల్యేలు కాబట్టి వాళ్ళ లోపల మొత్తం బయట పెడతారని చెప్పాలి. కాకపోతే ఏంటంటే కొన్ని మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అందరూ బయట పడలేకపోతున్నారు. ఎందుకంటే పుసుకుని ఇప్పుడు ఏమన్నా సీఎం అన్నాం అనుకో మాకు మంత్రి పదవి రాకుండా వద్దనే ఉద్దేశంతో చాలా మంది బయట పడతలేరు. ఈ రాజగోపాల్కి ఎందుకంటే మంత్రి పదవి రాదని తెలుసు, ఎందుకంటే ప్రతి దానికైనా కయ్యాన్ని కాలు దూతుంది కాబట్టి రాదని డిసైడ్ అయిపోయింది కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా గట్టిగా అందుకుంటుంది స్వరం. కానీ మిగతా వాళ్ళు మంత్రులు కొంత ఆశ ఆశ ఆశలో ఉన్నారు అనమాట. కొద్దిమంది పుసుకుని అంటే ఇయ్యడని చెప్పి ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వెనుకబడుతున్నారు. మరి కొద్ది రోజులలో కూడా నీ ఎమ్మెల్యేలు కావచ్చు, నీ మంత్రులే కావచ్చు, కంపల్సరీ నీకు వ్యతిరేకంగా వస్తారు. ఈ ఈ పద్దెనిమిది నెలల్లో మీ ప్రభుత్వాన్ని నిజంగా మీరు కరెక్ట్ పరిపాలించకపోతే ఇటువంటి పరిస్థితి జరిగితే ఇంకొక రెండు మూడు ఏళ్లలో కూడా ఒక పది పదిహేను మంది ఎమ్మెల్యేలు ఊసిపడ్డారు అనుకో, అది టీఆర్ఎస్ కూడా గవర్నమెంట్ అధికారంలోకి రావచ్చు. ఇది ఎంత ఎందుకంటే ఎక్కువ మెజార్టీలో ఏం లేదు మీది. ఇది ఒక పది పదిహేను మంది ఎమ్మెల్యేలు పోతే అయిపోతుంది, ప్రభుత్వమే కూలిపోతుంది. ముందు పదేళ్ల తర్వాత పక్కా పెట్టండి. ఈ మూడేళ్ల మంచి పాలన అందించి మీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళకి సరైన న్యాయం చేసి ప్రజలకు సరైనటువంటి పాలన అందించండి. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు మీ దగ్గర ఎమ్మెల్యేలు కొన్ని ఊళ్ళలోకి పోయినప్పుడు మనం చూస్తున్నాం, మనం ప్రజలు రాళ్ళు తీసుకొని కర్రలు తీసుకొని వాళ్ళ పైన దాడి చేస్తే మరి సప్లైకి ఊళ్ళలోకి వెళ్ళిపోతారు. వాళ్ళకు కూడా విసుగొచ్చింది, మేము అనవసరంగా మేము మాటిచ్చినామా, మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము వచ్చినామా, వచ్చిన తర్వాత హామీలు లేవు, ప్రజల్లో ప్రజల్లోకి ఏ ముఖం పెట్టుకోవాలని చెప్పి వాళ్ళు కూడా బాధపడుతున్నారు. వాళ్ళు రేపు మీ ఇలాంటి పాలన ఉంటే వాళ్ళు కూడా ఆ ప్రజల్లోంచి ఊర్లలో పోయినప్పుడు మాకు ఇబ్బంది అని చెప్పేసి ఆ పార్టీకి వీడి మళ్ళీ టీఆర్ఎస్ లో పోయిరనుకో, అప్పుడు మీది కనీసం మళ్ళీ ఇంకో ఐదేళ్ళు ఉంటుందా, మీ పాలన ఉంటుందా? మీది ఉండదు. కాబట్టి ఈ పార్టీ ఆ పార్టీ ఉన్న పార్టీని వాళ్ళకి అలవాటే కాబట్టి మీ దాంట్లో ఉంటారని మీరు మాత్రం అనుకోకూరి. మీ దాంట్లోకి వచ్చినంత ఈజీగానే మళ్ళీ పోవడం కూడా వాళ్ళకు కూడా ఈజీగానే, మీ దాంట్లోకి వచ్చినంత కంటే వేగంగా అందులోకి వెళ్ళిపోతారు. ఒక్కసారి గమనించండి, మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేని మీరు కాపాడుకోండి. కాపాడుకుంటే కనీసం భవిష్యత్తులో ఇక మూడేళ్లను పాలన అందిస్తారు, మీరు ప్రజలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీకు కూడా సీఎంగా ఒక ఐదేళ్ళు మేము కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీరు పార్టీ లైన్ దాటొద్దు, ప్రజలకు మంచి సేవలు అందించండి. మీ దాంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇప్పటికే తోడలు కొడుతున్నారు, కార్యకర్తలు ఉసుగొలుపుతున్నారు, రోడ్ల మీద యుద్ధాలే యుద్ధ వాతావరణం నెలకొల్పుతున్నారు. కాబట్టి ఫస్ట్ వాళ్ళని కంట్రోల్ చేసుకోండి. వాళ్ళ పిచ్చి మీకంటింది అనుకో, ఉన్నోళ్ళకి అందరికంటే అందరు పిచ్చి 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 లేచింది అనుకో, పార్టీ కూడా ఎంబటే ఒక నెల రెండు నెలల గబ్బు గబ్బు అయిపోయి మొత్తం దిగిపోతుంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలకు కొద్ది గొప్ప నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కాబట్టి ఆ విశ్వాసాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మా Q six channel తరఫున అందరిని కోరుకుంటున్నాం.